రే చింటూ చదువుకోకుండా ఏంటి రాట్లు మాయా హ్యాండిల్ ఓ ఇది నీ పనా రే చింటూ నీ మామ ఇంజనీరింగ్ లో ఫైవ్ సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయ్యాడు నీకు తెలుసా మాయా ఫెయిల్ అయ్యావా అంటే అల్లుడు కావాలనే ఫెయిల్ అయ్యా ఐ లైక్ దట్ అంటే ఇప్పుడు మీ నాన్న ఏం చదివాడు ఎంఐటీలో ఎంఎస్ చేశాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు మైక్రోసాఫ్ట్ లో పని చేస్తున్నాడు కానీ మైక్రోసాఫ్ట్ ఓనర్ బిల్ గేట్స్ ఏం చదివాడో తెలుసా ఫెయిలడు యా సో ఓనర్ అవ్వాలంటే ఫెయిల్ అవ్వాలి అవ్వాలంటే కష్టపడి చదవాలి తర్వాత ఇష్టం అమ్మా ఐ డోంట్ వాంట్ టు బి పనోడు నేను ఇంకా చదవను రే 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 అక్క అక్క చూస్తాను ఏంట ఆటలు నాన్న వీడియో చింటుకాడ మీదొట్టే వీడియో అక్కడ ఏం లేదు నాన్న అర్జున్ జీమ్యాట్ ఎగ్జామ్ రాయమంటుంటే అస్సలు సీరియస్ గా తీసుకోవట్లేదు జీమేటా అయ్యో పనులు ఏమైనా ఉంటే చెప్పు ఈయన గారికి ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి నాలుగేళ్లు సరిపోట్లా అలాంటివి ఏమైనా ఉంటే అనుకు చెప్పు పైకి వస్తుంది రేట్ అంత కోపం చిప్పు దిస్తాడి చెప్పేస్తావా ఏంటి

మరీ అంత డిస్కరీ చేయకరా దానికి కూడా రూట్ ఉంటది కాకపోతే కొంచెం రిస్క్ రే నువ్వు అనవసరం అడ్వైస్ చెప్పరా మా బావ ఒక కన్సల్టెన్సీ ఉందా జీమెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసే లైసెన్స్ కూడా ఉంది ఆయన పట్టుకుంటే ఖచ్చితంగా పని అయిపోద్ది ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఎస్ఎఫ్ఈసి చదవండి విదేశాలకు ఎగిరిపోండి ఫ్లై అనే నినాదంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన విద్యార్థులని విమానం ఎక్కించి కానీ నిద్రపోని ఒక సేవా మూర్తి ప్రపంచ నేతలతో చర్చలు మంతనాలు రహస్యాలు సూచనలు జాగ్రత్తలు ఏ దేశానికి వెళ్లాలన్నా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కాలంటే ఎస్ఎఫ్ఈసి గడప వెల్కమ్ వెల్కమ్ టు సర్వేస్ ఫారన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ బావ నా ఫ్రెండ్స్ అర్జున్ యానం ఓ అర్జున్ క్యాండిడేట్ నైస్ మీటింగ్ కమ్ ప్లీజ్ ఇది డిఆర్ఏ డిపార్ట్మెంట్ అది జీమాట్ డిపార్ట్మెంట్ ఓ వీళ్ళలో ఒకడు ఐ మీన్ నీకు దగ్గర పోలుకులో ఉన్నాడు నీ ఎగ్జామ్ రాస్తాడు సరే సార్ ఒక చిన్న డౌట్ వెబ్ క్యామ్ ద్వారా ఆన్లైన్ ఇన్విజులేషన్లో పట్టుబడే ఛాన్స్ ఉంటుంది కదా పిచ్చోడా సడన్ గా మనం మన ఆధార్ కార్డు చూస్తే మనమే గుర్తుపట్టం అటువంటిది ఎక్కడో కాల్ సెంటర్లో నిద్రపోతున్నాడు దూబే గడలా గుర్తుపడతాడు పైగా ఈ వెబ్ క్యామ్స్ అన్నీ ఫ్రమ్ చైనా ఏమీ భయం చేయవు ఓహో సార్ ఈవిడా నా పిఏ దగ్గరుండి నా పనులన్నీ చూసుకుంటాం మీ పను అంటే ఆడ సెక్స్ ఫుల్ పీపుల్స్కి ఎన్ని కమ్మరా ఓహో సార్ నాకు ఓకే డబ్బులు చెట్టా కాల్ చేస్తాను ఓకే ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు రేపు తేడా వచ్చిందంటే బ్యాంక్ ఒక చదువుకోవడానికి పనికిరావు నిండా మునిగినోడికి ఇంకో లీటర్ నీళ్ళు ఏం తేడా చేయదు అను చూసి నేర్చుకుని నేర్చుకుని మా బాబ అంటే మానేయాలి సో నేను జీ మ్యాట్ రాయాలి ఐ మీన్ రాయించాలి నేను జీ మ్యాట్ ఎగ్జామ్ రాయనే ఐ థింక్ ఐ డ్రాప్ హా నీకు ఏమన్నా పిచ్చా ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటి సడన్ గా అంటే అమ్మకి ఇష్టం లేదు నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది చా నిజం చెప్పవే అంటే అర్జున్ జీ మ్యాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు సో సో నేను వెళ్ళిపోతే వాడు మరి ఒకడే అయిపోతాడు పాపం సార్ మా వాడు గుంట్లో సార్ అందులో ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది ఇంకా లాభం లేదు గురుగారు ట్వంటీ ఇయర్స్ నుంచి తొక్కుతానే ఉంది ఫ్రస్ట్రేషన్ ఉండదా అను ఇస్ మై ఫస్ట్ ఎనిమి అర్జున్ ఇస్ మై ఫస్ట్ ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి అది మా బాబు రూల్ తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు అది తన సెంటిమెంట్ నేను వాడిని ఎన్ని సార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఇదం అయిపోయా ఐ హీటర్ రా అంటే గుండె లోతు అందుకే చేసుకోవాలి మనసుకి చాలా దగ్గర అయిపోయాడు వదిలి ఉండలేను అయితే పెళ్లి చేసేసుకో లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు పోవే అను నువ్వు అనవసరంగా అర్జున్ కి ఎక్కువ సీన్ నా ఫీలింగ్ అంటే నువ్వేమో వాణ్ణి బెస్ట్ ఫ్రెండ్ అంటావు కానీ వాణ్ణి కనీసం ఫ్రెండ్ లా కూడా ట్రీట్ చేయడు నీ బొంద నీ బొంద నువ్వెప్పుడు వాడి వెనకాల తిరగడమే కానీ వాడు ఒక్కసారైనా నేను సరిగా పలకరించిండా నీతో తప్ప అందరి అమ్మాయిలతో క్లోజ్ గా ఉంటాడు సైట్ కూడా కొడతాడు కూల్ నువ్వు ఎలా బేర్ చాలో చూసాను మేడం అనేది ఏంటంటే ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడెక్కడో టెస్ట్ చేస్తారేంటని అంతే కదండి కాలేజ్ హలో అర్జున్ నేను ఇక్కడ కేలం ఫ్రీ మార్కెట్ లో ఉన్నాను ఆ ఏంటి చెప్పు ఇక్కడ నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు ను అర్జెంట్ గా సరే 15 నిమిషస్ లో వస్తా రే మీరు ఆటోలో వెళ్ళిపోండిరా నువ్వు ఎక్కడికి రా అరుణ్ ఎవడ ఏడిపిస్తున్నాడు అంట అదేంటో చూడాలి ఓయ్ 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 ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తాను ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి కెళ్తుంది మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు అవసరమా హ్మ్ సరే బై అనవసరంగా దీని కోపం తెప్పించావు కావాలని గొడవ పెట్టుకున్నట్టు అర్జున్ వస్తాడు వచ్చాడు లెక్క పెడుతున్నాడు చూడు ఒక్కడే అన్నావు అంతమంది ఉన్నారేంటి అంటే ఆ పూల చొక్క వాడు నన్ను టీచ్ చేశాడు మిగతా వాళ్ళందరూ వాడు ఫ్రెండ్స్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు వెళ్ళి వాళ్ళని కొట్టు పిచ్చానికి ఏమన్నా ఒక్కడిని అంత మంది ఉన్నారు హలో తమ్ముడు మీ మంత్రాలు అయిపోతే మేము టీచింగ్ చేసుకోవాలి అర్జున్ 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 నా బుజ్జి కాదు అట్లీస్ట్ ఆ కర్రదేవన్న ప్లీజ్ అను ఇగో

చాక్లెట్ బాయ్ నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ఫ్రెండ్ వదిలే మేము చూసుకుంటావు చూడు ఇందా కామెంట్ చేసింది వీడియోనా నన్ను బ్యాట్ తో కొట్టేనా మరి బ్యాట్ ఏది సార్ ఎక్కడా నేను కదా సార్ మిమ్మల్ని బ్యాట్ ఇచ్చి కొట్టబోయింది వాడు సార్ మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్ కామెంట్ చేయమని చెప్పింది విడి సార్ నేను ఎప్పుడు చెప్పినా చెప్పండి సార్ అంటే ఇప్పుడు అందరిది కొట్టాలి మళ్ళీ వచ్చావేంట్రా ఇట్స్ ప్యూర్ బ్యాడ్ లక్ సార్ సర్ ప్లీజ్ ప్లీజ్ తట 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 బాబా బాబా మల్లచా ఏంట్రా మళ్ళీ బెడ్ లెక్ సర్ ఆ సర్ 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 మమ కొట్టనాపేసి మీ గర్ల్ ఫ్రెండ్ ది సెల్ ఫోన్ సర్ అరే హ్ ఆది నా గర్ల్ ఫ్రెండ్ కాదు ఇనికి ఎప్పుడు అలానక గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టడా తప్పుకో నువ్వు చెప్పింది కరెక్టే వాడు నన్ను ఫ్రెండ్ లా ట్రీట్ చేయడు ఎందుకంటే హీస్ మై బాయ్ ఫ్రెండ్ మన వాళ్ళు జీతాలు తీసుకుని పనిచేస్తారో లేదు తెలియదు కానీ రైప్ తీసుకొని ఖచ్చితంగా మార్క్స్ వేస్తారు టీసీ తీసుకున్నావా ఇవాళ రీకౌంటింగ్ రిసల్ట్స్ అంటే ఆల్ ది బెస్ట్ ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు పాప మీద టెన్షన్ లో ఉన్నాడు హాయ్ సార్ నేను మీనా ఫస్ట్ ఇయర్ యా సార్ ఇక్కడ అంటే టీసీ కోసం వచ్చా అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టుంది వి మిస్ యు ఎ లాట్ సార్ అవునా మరి నంబర్ తీసుకో మిస్ అయినప్పుడల్లా కాల్ చేయి 9849015457 థాంక్యూ సార్ బై సార్ బై హా కాలేజ్ అయిపోయినా నీ క్రేజ్ ఏం తగ్గలేదు ఇక్కడ మామ్ ఫోనే అంత మిస్ అవుతున్నావా నువ్వు మామ్ నంబర్ తీసుకున్నావా え <t> ナ <ries> <laughs>、hey,